ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించి షూటింగ్ మొదలైపోయింది. ఈ సినిమాలో ఎన్టీఆర్ సరసన హీరోయిన్ గా రుక్మిణి వసంత్ నటించబోతున్నట్టు మీడియాలో ఇప్పటికే లీకులు వచ్చాయి. ఈ విషయం పక్కన పెడితే, తాజాగా jrntr ప్రశాంత్ నీల్ కాంబోలో రాబోతున్న ఎన్టీఆర్ 31 సినిమాకి బడ్జెట్ భారీగానే పెడుతున్నట్టు టాలీవుడ్ ఇన్సైడ్ వర్గాల నుండి ఓ రూమర్ వినిపిస్తోంది. మరి ఇంతకీ ఎన్టీఆర్ ప్రశాంత్ నీళ్ల కాంబోలో రాబోతున్న సినిమాకి బడ్జెట్ ఎంత పెడుతున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో తెరకెక్కుతున్న తాజా మూవీ ఎన్టీఆర్ 31. ఇప్పటి వరకు ఈ సినిమాకి సంబంధించిన టైటిల్ బయట పెట్టలేదు. అయితే ప్రశాంత్ నీల్ సలార్ సినిమా తర్వాత ఎన్టీఆర్తో చేసే సినిమాకి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ పూర్తి చేసి, ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించి ఎన్టీఆర్ లేని సన్నివేశాలు అన్నీ చిత్రీకరణ చేస్తున్నారు. ఇక ఈ మార్చి చివరిలో కల్లా ఎన్టీఆర్ కూడా ఈ షూటింగ్లో పాల్గొనబోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించి ఎన్టీఆర్ పాల్గొన్నాక చేసే సన్నివేశాల కోసం భారీ సెట్స్ కూడా వేయిస్తున్నారట. ప్రశాంత్ నీల్ తన మార్క్ డైరెక్షన్లో ఈ సినిమా తెరకెక్కబోతుందని, ఇప్పటివరకు వచ్చిన కేజీఎఫ్, సలార్ సినిమాలు ఏ విధంగా అయితే ప్రేక్షకులను ఆకట్టుకున్నాయో అదే రేంజ్లో ఎన్టీఆర్ నీళ్ల సినిమా కూడా ఉండబోతున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే భారీ సెట్స్ వేస్తే బడ్జెట్ కూడా భారీగానే అవసరం ఉంటుంది. అందుకే ఈ సినిమా కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టడానికైనా మైత్రి మూవీ మేకర్స్ ముందుకు వస్తున్నట్టు తెలుస్తోంది. అయితే తాజాగా ఈ మూవీకి దాదాపు 500 కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టబోతున్నట్టు ఇన్సైడ్ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. అయితే ఇందులో ఎక్కువ శాతం బడ్జెట్ మైత్రి మూవీ మేకర్స్ పెడుతుందని, కొంత భాగం ఎన్టీఆర్ ఆర్ట్స్ నిర్మాణ సంస్థ బడ్జెట్ పెడుతున్నట్టు సమాచారం. ఏది ఏమైనప్పటికీ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబోలో రాబోతున్న సినిమాకి 500 కోట్ల రూపాయలు బడ్జెట్ అంటే మామూలు విషయం కాదు. ఇక బడ్జెట్ ఎంత పెట్టామో ఆ రేంజ్లోనే సినిమా టాక్ ఉండాలి. అందుకే సినిమా షూటింగ్ విషయంలో ఎక్కడా తగ్గకుండా ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక మైత్రి మూవీ మేకర్స్ ఎన్టీఆర్ సినిమాకి ఆలోచించకుండా ఎంత బడ్జెట్ అయినా పెడతాం అనడానికి ప్రధాన కారణం ఎన్టీఆర్ మైత్రి మూవీ మేకర్స్ కాంబోలో ఇప్పటికే జనతా గ్యారేజ్ మూవీ వచ్చింది. ఈ సినిమాకి రూపాయలు 50 కోట్లు పెడితే 130 కోట్లు రూపాయలు కలెక్ట్ చేయడంతో భారీ హిట్ అందుకుంది. అందుకే ఎన్టీఆర్ సినిమా అంటే మైత్రి మూవీ మేకర్స్ కి మినిమం హిట్ గ్యారంటీ అనే ఓ నమ్మకం ఉంది. ఇక ప్రస్తుతం ఈ సినిమా డ్రాగన్ అనే టైటిల్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే.
అయాన్ ముఖర్జీ డైరెక్షన్లో తెరకెక్కుతున్న వార్ 2 సినిమాలో హృతిక్ రోషన్తో స్క్రీన్ షేర్ చేసుకుంటున్నాడు ఎన్టీఆర్. ఆర్ఆర్ఆర్తో పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ తెచ్చుకున్న తారక్ ఈ సినిమాతో బాలీవుడ్ ఆడియన్స్కు మరింత దగ్గర కానున్నాడు. హృతిక్ రోషన్ ఎన్టీఆర్ నువ్వా నేనా అనే రేంజ్లో ఈ సినిమాలో సీన్స్ ఉండబోతున్నాయని తెలుస్తుంది. ఇదిలా ఉంటే వార్ 2 సినిమా ఈ ఇయర్ ఎండింగ్ కల్లా రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. అందుకే దానికి తగినట్టుగా షూటింగ్ చేస్తున్నారు. ఈ మధ్య షూటింగ్కు కొద్దిగా బ్రేక్ ఇవ్వగా లేటెస్ట్గా మళ్లీ వార్ 2 షూటింగ్ మొదలవుతుందని తెలుస్తుంది. ఈ క్రమంలో ఎన్టీఆర్ వార్ 2 షూటింగ్ కోసం ముంబై వెళ్లాడు. అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎన్టీఆర్ ముంబై ఎయిర్పోర్ట్లో కనిపించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే వార్ 2 కోసం ఇది చివరి షెడ్యూల్ అని తెలుస్తుంది. ఈ షెడ్యూల్తో షూటింగ్ దాదాపు పూర్తి అవుతుందని టాక్. హృతిక్ రోషన్తో ఎన్టీఆర్ వార్ 2 యుద్ధం ముగించే వరకు ఈ షెడ్యూల్ కొనసాగిస్తారని తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఈ మధ్యనే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబో సినిమా మొదలైంది. రమోజీ ఫిల్మ్ సిటీలో భారీ రేంజ్లో యాక్షన్ సీన్ తోనే సినిమా షూటింగ్ మొదలు పెట్టారు. అక్కడ షెడ్యూల్ పూర్తి కాబట్టే తారక్ వార్ 2 కోసం ముంబై వెళ్లాడని తెలుస్తుంది. అయితే ఈ షెడ్యూల్తో సినిమాలో తన పోర్షన్ పూర్తి చేస్తాడని చెప్పుకుంటున్నారు. మరి వార్ 2లో ఎన్టీఆర్ ఏ రేంజ్లో అదరగొట్టేస్తాడో చూడాలి. ప్రశాంత్ నీల్తో తారక్ చేస్తున్న సినిమాలో రుక్మిణి వసంత్ హీరోయిన్ అని అంటున్నారు. అయితే అఫీషియల్గా మాత్రం చెప్పలేదు. కొన్ని మాత్రమే ఆ సినిమా గురించి మర్చిపోయినా పాటలు మాత్రం నిత్యం వినిపిస్తూనే ఉంటాయి. అందుకు కారణం ఆ సాంగ్స్ను కొట్టే ఆల్బం మరోటి రాకపోవడం, వచ్చినవి యూత్కు కనెక్ట్ కాకపోవడం. ఇంతే. ఇలా చూస్తే దేవర పాటలు అప్పటినుంచి ఇప్పటి వరకు అదరగొడుతూనే ఉన్నాయి. అనిరుద్ సంగీతం అందించిన దేవర పాటలు అన్ని వేడుకల్లోనూ సందడి చేస్తున్నాయి. ముఖ్యంగా జాతర పాట. ప్రస్తుతం శివరాత్రి సందర్భంగా చాలా ఊళ్లల్లో జరుగుతున్న జాతర్లలో చిన్నవాళ్ల నుంచి పెద్దవాళ్ల వరకు దేవర జాతర పాట స్టెప్పులతో దుమ్మురేపుతున్నారు. ఇక చుట్టమల్లె పాటైతే అప్పుడెలాగైతే కాలేజ్ బస్లలో సందడి చేసిందో ఇప్పుడు అంతే సందడి చేస్తోంది. రీసెంట్గా కూడా నయనతార పిల్లలు ఆ పాటతో శృతి కలుపుతూ ఆ అంటూ వంత పాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. దేవర తర్వాత ఆ రేంజ్ ఇంపాక్ట్ చూపించిన పాటలు మళ్లీ రాలేదనే చెప్పాలి. సంక్రాంతికి వస్తున్నాం పాటలు హిట్. కానీ ఇలా ఏదైనా వేడుకల సందర్భంగా పాడుకునేవి కావు. ఆ పాటలో డాన్స్ కూడా లేకపోవడంతో పెద్దగా పట్టించుకోలేదు. ఇక గేమ్ చేంజర్ విషయంలోనూ అంతే.
ఆ సినిమా ఉన్నంత వరకే సందడి కనిపించింది. తర్వాత నో సౌండ్. విశేషం ఏంటంటే దేవర ఆల్బం వచ్చినప్పుడు చాలామంది ఈ పాటలు యావరేజ్ అంటూ పెదవి విరిచారు. సినిమా చూసిన తర్వాత ఎక్కువగా అడిక్ట్ అయిపోయారు. మరి ఈ దేవర ఆల్బం ఫీవర్ ఇంకెన్నాళ్లు ఉంటుందో చూడాలి. దేవర తర్వాత ఆ రేంజ్ ఇంపాక్ట్ చూపించిన పాటలు మళ్లీ రాలేదనే చెప్పాలి. సంక్రాంతికి వస్తున్నాం పాటలు హిట్. కాని ఇలా ఏదైనా వేడుకల సందర్భంగా పాడుకునేవి కావు. ఆ పాటలో డాన్స్ కూడా లేకపోవడంతో పెద్దగా పట్టించుకోలేదు. ఇక గేమ్ చేంజర్ విషయంలోనూ అంతే. ఆ సినిమా ఉన్నంత వరకే సందడి కనిపించింది. తర్వాత నో సౌండ్. విశేషం ఏంటంటే దేవర ఆల్బం వచ్చినప్పుడు చాలామంది ఈ పాటలు యావరేజ్ అంటూ పెదవి విరిచారు. సినిమా చూసిన తర్వాత ఎక్కువగా అడిక్ట్ అయిపోయారు. మరి ఈ దేవర ఆల్బం ఫీవర్ ఇంకెన్నాళ్లు ఉంటుందో చూడాలి. కొన్ని పాటలు చాట్ బస్టర్స్గా ఉంటాయి. కానీ సినిమా వచ్చి వెళ్లిపోయిన తర్వాత మళ్లీ కనిపించవు. కొన్ని మాత్రమే ఆ సినిమా గురించి మర్చిపోయినా పాటలు మాత్రం నిత్యం వినిపిస్తూనే ఉంటాయి. అందుకు కారణం ఆ సాంగ్స్ను కొట్టే ఆల్బం మరోటి రాకపోవడం, వచ్చినవి యూత్కు కనెక్ట్ కాకపోవడం. ఇంతే. ఇలా చూస్తే దేవర పాటలు అప్పటినుంచి ఇప్పటి వరకు అదరగొడుతూనే ఉన్నాయి. అనిరుద్ సంగీతం అందించిన దేవర పాటలు అన్ని వేడుకల్లోనూ సందడి చేస్తున్నాయి. ముఖ్యంగా జాతర పాట. ప్రస్తుతం శివరాత్రి సందర్భంగా చాలా ఊళ్లల్లో జరుగుతున్న జాతర్లలో చిన్నవాళ్ల నుంచి పెద్దవాళ్ల వరకు దేవర జాతర పాట స్టెప్పులతో దుమ్మురేపుతున్నారు. ఇక చుట్టమల్లె పాటైతే అప్పుడెలాగైతే కాలేజ్ బస్లలో సందడి చేసిందో ఇప్పుడు అంతే సందడి చేస్తోంది. రీసెంట్గా కూడా నయనతార పిల్లలు ఆ పాటతో శృతి కలుపుతూ ఆ అంటూ వంత పాడిన వీడియో సోషల్